హెచ్ వన్ బి ఫీజు చెల్లింపుల విషయంలో అమెరికా పౌరసత్వం, వలస సేవల సర్వీస్ యూఎస్సీఐఎస్ కీలక ప్రకటన చేసింది. హెచ్ వన్ బి వీసా కోసం పెంచిన లక్ష డాలర్ల ఫీజు అమెరికా బయట నుంచి వచ్చే దరఖాస్తులకు మాత్రమే వర్తిస్తుందని స్పష్టం చేసింది. అమెరికాలో చదువుకుని ఉద్యోగాల కోసం హెచ్ వన్ బి వీసా దరఖాస్తు చేసుకునే విదేశీ విద్యార్థులు లక్ష డాలర్లు చెల్లించాల్సిన అవసరం లేదని తెలిపింది. అయితే బయట దేశాల నుంచి వచ్చే దరఖాస్తుదారులు మాత్రం ఈ మొత్తం చెల్లించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. దీని ప్రకారం అమెరికాలో ఉద్యోగం చేయాలనుకునే విదేశీయులు ముందుగా కొన్నేళ్లు అక్కడ చదవాల్సి ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన హెచ్ వన్ బి వీసాపై ప్రకటన వెలువడిన తర్వాత దాఖలైన దరఖాస్తులకు మాత్రమే ఇది వర్తిస్తుందని తెలిపింది. హెచ్ వన్ బికి మారాలనుకునే ఎఫ్ వన్ విద్యార్థి వీసా హోల్డర్లతో పాటు ఇప్పటికే చెల్లుబాటయ్యే హోదాతో అమెరికాలో ఉన్నవారికి లక్ష డాలర్ల ఫీజు నుంచి మినహాయింపు ఉంటుంది. ఎల్ వన్ వీసాతో ఉన్న ఉద్యోగులకు కూడా ఇది వర్తించనుంది. ట్రంప్ ప్రభుత్వం తాజా నిర్ణయంతో అమెరికాలో ఉంటున్న లక్షలాది మంది భారత విద్యార్థులు, ఉద్యోగులకు భారీ ఊరట దక్కనుంది. అమెరికా బయట నుంచి వచ్చే కొత్త హెచ్ వన్ బి దరఖాస్తులపై లక్ష డాలర్ల రుసుం ఉంటుందని ట్రంప్ ప్రభుత్వం చెబుతున్నప్పటికీ పలు అంశాలపై అస్పష్టత నెలకొంది. పలు పరిశ్రమలు లేదా వృత్తులకు ఈ ఫీజు నుంచి మినహాయింపు ఉంటుందా లేదా అనేది తెలియాల్సి ఉంది.